అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక మీద మీడియాకు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఒక మాజీ ముఖ్యమంత్రి ఎలా మాట్లాడాలో అలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదేమో అనిపించింది. మామూలుగా మాలాంటి వాళ్ళ వీడియోలు చేసేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని ఎందుకంటాం? అతనుకున్న స్థాయిని గౌరవిస్తూ మనం మాట్లాడతాం, అంతే కదా ఎవరైనా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు మీకు ఒకసారి వినిపిస్తాను.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
అంటే ఇది చివరి ఎన్నికలు, ఇది నువ్వు రామకృష్ణ అనుకునేటువంటి వయసు, నువ్వు నరకానికి పోతావు. ఈ పదాల అర్థం ఏంటి? అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా కావాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారా? దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. అసలు ఈ పదాలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మాట్లాడొచ్చా? అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడొచ్చా? నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు రాసుకొచ్చిన స్క్రిప్టే చదువుతారు. ఇవాళ కూడా స్క్రిప్ట్ చూస్తూనే చదివారు. మరి ఈ పదాలను రాసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే రాసుకున్నారా? ఆయనకు స్క్రిప్ట్ ఎవరైనా రాసిచ్చారా? ఆ పదాలను మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ళ వయసులో కూడా ఎంత యాక్టివ్గా పనిచేస్తున్న విషయం రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. సింగపూర్ పోయి అక్కడ కొన్ని కిలోమీటర్లు మేర నడిచి, ఇండస్ట్రియల్ స్ట్రీట్లో నడిచి అక్కడ ఉన్న ప్రతి పారిశ్రామిక కేంద్రాన్ని కలిసి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని ఆయన పర్యటించిన తీరు మీడియాలో వచ్చింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా అన్ని కిలోమీటర్లు నడిచి ఏదైనా దేశం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలతో ఇండస్ట్రియలిస్టులతోటి భేటీ అయినటువంటి చరిత్ర ఉందా? నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్యాలెస్ దాటి బయటికి రాడు అనే పేరుండేది. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మొన్న అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం లాంచ్లో కూడా ఒక చేను పక్కన నడి ఎండలో నులక మంచం వేసుకొని ఆ మంచం మీద కూర్చొని ఆ ప్రోగ్రాంని లాంచ్ చేశారు. అంటే ఆ యొక్క ఉద్దేశం ఏంటంటే రైతు ఎండలో ఉంటాడు, ఎండలో కష్టపడతాడు, ఎండనక వాననక కష్టపడతాడు, కాబట్టి అదే ఎండలో లాంచ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో 75 ఏళ్ళ ఒక ముసలాయన, అందులో స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ఆయనకి, అయినప్పటికీ కూడా ఎండలో కొంతమంది రైతులతో కలిసి ఆ ప్రోగ్రామ్ని లాంచ్ చేశారు. కొన్ని గంటల పాటు ఎండలోనే గడిపారు, చిన్న గొడుగు కూడా లేదు.
అలా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగలరా? అలా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగలరా? ఆయన ఎక్కడికైనా పోతే కొన్ని కిలోమీటర్ల మేర నడవగలరు. పింఛన్ల పంపిణీలో డైరెక్ట్గా పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళతో కలిసి నడుస్తున్నారు, వాళ్ళతో కలిసి మాట్లాడుతున్నారు. ఈ వయసులో జనంతో ఆయన ఇంటరాక్ట్ అవుతున్న తీరు, ప్రతి నెల 1వ తారీఖు ఆయన పబ్లిక్లో వెళ్ళి పింఛన్లు స్వయంగా తన చేతితో అందిస్తున్నారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా వెళ్ళగలిగారా వితౌట్ సెక్యూరిటీ? అంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా సెక్యూరిటీ ఉంది, కాదనేది లేదు. కానీ దాన్ని ఆపి మరీ జనంతో కలుస్తున్న తీరు. కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న విమర్శ ఏంటి? పరదాలు కట్టుకుని వెళ్ళారు, రోడ్లకు అడ్డంగా ఉన్న చెట్లు కూడా నరికేశారు అనేది. సరే, ఆ విమర్శని వైసీపీ ఖండించుకోవచ్చు కాక, కానీ చంద్రబాబు నాయుడు గారు జనంతో కలుస్తున్న తీరైతే మనకు కనపడుతుంది కదా. ఆయన కష్టపడుతున్న తీరు కూడా పొద్దున 5 గంటలకి రివ్యూలు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 11, 12 వరకు చంద్రబాబు నాయుడు గారు రివ్యూలు చేస్తూనే ఉంటారు. అది పార్టీ రివ్యూలు కావచ్చు, ప్రభుత్వం తరపున ఉన్న రివ్యూస్ కావచ్చు, ఇండస్ట్రియలిస్టులతో రివ్యూస్ కావచ్చు. ఆయన కష్టపడే నేచర్ గురించి ఆయన రాజకీయ విరోధులు కూడా మెచ్చుకుంటారు. నేను ఇక్కడేమో చంద్రబాబు నాయుడిని పొగడాలని కాదు, ఆయన రాజకీయంగా విభేదించే వాళ్ళు కూడా, ఆయన ప్రొఫెసర్ కె నాగేశ్వర్ కావచ్చు, హరగోపాల్ కావచ్చు, ఈవెన్ బయట దేశాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, మన రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు కావచ్చు, భారత ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, మనం చెప్పారు కదా అమరావతి వేదిక మీద చంద్రబాబు నాయుడు పడే కష్టం మీద కితాబులు ఇస్తారు ఎవరైనా. చంద్రబాబు నాయుడుతో రాజకీయంగా విభేదించే వాళ్ళు కూడా ఇవాళ చాలా యాక్టివ్గా ఆయన ముందుకెళ్తున్నారు. ఇవాళ అమరావతి నిర్మాణం చంద్రబాబు వల్లే సాధ్యమవుతుంది అని ఎవరన్నారు? సాక్షాత్తు దేశ ప్రధాని మోడీ అన్నారు. ఆయన నుంచి మేమంతా చూసి నేర్చుకునే వాళ్ళమని. ఇప్పుడు ఆయన ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని అరే రామ అరే కృష్ణ అంటూ గడపాల్సి వచ్చిందిగా. ఇది చివరి ఎన్నికలు. గతంలో కూడా ఇదే అన్నారు, 2024 ఎన్నికలు చంద్రబాబు నాయుడికి చివరి ఎన్నికలు అన్నారు. ఇక ఆయన పని అయిపోయింది అన్నారు. కుప్పంలో కూడా ఓడిస్తున్నాం అన్నారు. కానీ ఏమైంది? కూటమి తరపున 164 సీట్లతో బ్రహ్మాండ విజయంతో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అదే కుప్పం నుంచి ఎమ్మెల్యేగా అయ్యారు ఆయన. ఇప్పుడు నిజానికి రాజకీయాల్లో గెలుపులు ఓటములు ఇవన్నీ కామన్, కాదనేది ఏం లేదు. కానీ ఇలాంటి పదజాలం కరెక్టా అంటే చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఏం కోరుకుంటున్నారు వీళ్ళు? చంద్రబాబు నాయుడిని ఏం చేద్దామనుకుంటున్నారు వీళ్ళు?
పులివెందులలో ఎన్నిక జరిగింది, ఆ ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండొచ్చేమో కాక. ఇన్నాళ్ళు తమ కోటలో అది ఉంది, తాము చెప్పిన వాళ్ళే జడ్పీటీసీ అయ్యేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం ప్రజల ఓటుతో జడ్పీటీసీ ఎన్నిక జరిగింది, ప్రజలు ఓట్లేశారు. ఆ ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు కాక, ప్రజలెవరు ఓట్లు వేయటానికి, ప్రజలెవరు ఎన్నుకోవటానికి అనే ఫ్రస్ట్రేషన్ అక్కడ ఉండొచ్చు కాక. మా కుటుంబం చెప్పాలి, మేము చెప్పిన వాళ్ళే జడ్పీటీసీ కావాలి, ఎంపీటీసీ కావాలి, కానీ ప్రజల ఓటుతో ఎన్నుకోవటం ఏంటి అనేటువంటి కోపం అది ఉండొచ్చు కాక. అవి రాజకీయంగా మాట్లాడుకోండి ఏదైనా ఉంటే, కానీ ఇలాంటి పదజాలాన్ని మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.